లలితా సహస్రనామాలు అర్థ వివరణ శీర్షికలో 14వ భాగంలో మనం 18వ నామాన్ని చెప్పుకుంటున్నామండి. ఇది కొంచెం పలకటం కూడా కొంచెం కష్టంగా ఉంటుంది. ఒకటికి రెండు సార్లు పుస్తకం దగ్గర పెట్టుకుంటే పెద్ద కష్టమేం కాదు. వక్త్ర లక్ష్మీ పరివాహ, వక్త్ర లక్ష్మీ పరివాహ చలన్ మీనాభ లోచన. కళ్ళను వర్ణిస్తున్నాడు అండి అమ్మవారి యొక్క లోచనములు. ఆ లోచనములు ఎలా ఉన్నాయంటే వక్త్రం, వక్త్రం అంటే ముఖం, వక్త్రలక్ష్మి, ఆ ముఖమే లక్ష్మీదేవి కళ్ళండి. అమ్మవారికి లక్ష్మీదేవి అందం ఒకటే ఆవిడ. లక్ష్మి ఎవరు, అమ్మవారు ఎవరు, మీనాక్షి కామాక్షి, అమ్మవారి యొక్క అందమైన రూపాలండి అవన్నీ, ఆ విగ్రహాలు. అటువంటి వక్త్రలక్ష్మి, ఆ ముఖం అనేటువంటి ఆ ముఖలక్ష్మి, లక్ష్మి అంటే ఆ ముఖలక్ష్మి అనమాట. ఆ ముఖలక్ష్మి ఎలా ఉందంటే ఆ ముఖలక్ష్మిలోట ఇప్పుడు కనుబొమ్మలు అయిపోయినగా కళ్ళను వర్ణిస్తున్నాడు. ఆ లోచనాలు ఎలా ఉన్నాయిటంటేనండి, రెండు చేపల్లాగా ఉన్నాయిటండి. చేపలు ఏం చేస్తుంటే కదులుతుంటాయి అటు ఇటు, కళ్ళు కూడా మరి కదులుతాయిగా, మిగిలిన ముక్కు చెవులు కదలవు, కళ్ళు కదులుతుంటాయి ఇటు చూస్తే ఇటు. అసలు ఆ కళ్ళు ఆ చూపులోనే ఉందండి అందం అమ్మవారికి. ఆ చేపల్లాగా మీనాభలోచన, మీనా అంటే చేపలు, ఆ చేపల వంటి కళ్ళు ఉన్నాయిటండి. ఎలా ఉన్నాయంటే ఆ చేపలు ఎక్కడ ఎలా కదులుతాయండి? చేపలు కదలాలంటే నీళ్లు ఉండాలిగా, నీళ్లుంటేగా కదిలేది. ఆవిడ ముఖం అనేది వక్త్రలక్ష్మీ పరివాహ అంటండి. ఆ ముఖం అంట ఎలా ఉందంటే ఒక సరస్సులాగా ఉందిటంటే, కదులుతూ ఉందిటండి. ఆ కాంతి పుంజాలు, ఇప్పుడు కాంతి పుంజాలు చూడండి, ఎండా బావిలో ఎడితే అంత దూరంలో ఆ నీళ్లు ఉన్నట్టుగా భ్రమ కలుగుతుంది మనకు, నీళ్లు కాదు. అలాగే ఈవిడ వక్త్రలక్ష్మి ఉంది, ఈ అందం అలా చలనం ఉన్నట్టుగా మనకు అనిపిస్తున్నది దూరం నుంచి చూసేటప్పటికి. ఆ నీళ్లు ఉండేటువంటి కదలికలు కనిపిస్తుంటే ఆ నీళ్ళల్లోంచి చేపలు కదులుతున్నాయిటండి. ఎవరి కళ్ళు. వక్త్రలక్ష్మి పరివాహ చలత్, పరివాహం అంటే నీళ్లు, ఆ నీళ్ల యందు చలత్ కదులుతున్నటువంటి మీనం అంటే చేపలు, ఎవరు? ఈవిడ యొక్క కళ్ళు. అందుకనే అమ్మవారండి ఎంత మీనాక్షి అమ్మవారు, మధుర మీనాక్షి ఆ అమ్మవారు. ఆ మీనములేంటి చూపులు అన్నమాట అండి. ఇంకొక విషయం కూడా ఉందండి, చేపలు సంతానాన్ని దూరం నుంచి దగ్గర పెట్టుకొని పొదిగి పోషించవండి చేపలకి. శాస్త్రం మన వాళ్ళు అంటారు పెద్దవాళ్ళు, చూపులతోనే ఆ చేప ఎక్కడ ఉంటుంది, పిల్ల ఎక్కడ ఉంటుంది, దీని చూపులతో దాన్ని పోషణ చేస్తుందండి చేప.
అందుకని అమ్మవారు కూడా మనం ఇక్కడి నుంచి అమ్మవారిని ప్రార్థిస్తే ఆ కంటి చూపుతో మనల్ని పోషణ చేస్తుంది అమ్మవారు. అందువల్ల ఆవిడ మీనాక్షి. ఇక్కడ వర్ణన కూడా అందుకే చేశాడు. ఆ కళ్ళని ఏమండి పద్మాలతో పోల్చొచ్చుగా, ఇంకో దాంతో పోల్చొచ్చుగా, మీనాలతో ఎందుకు పోల్చాడు అంటే మీనం చూపుతో మనకు రక్షణ చేస్తుంది. ఇక్కడ అమ్మవారు మీనాక్షి. ఆ మీనాక్షి తర్వాత ఇంకో చోట కంచిలో కామాక్షి అయింది. కామాక్షి అంటే కోరికలు, అంతే అమ్మవారేనండి. ఆ చూపులతో కామాక్షి మన కోరికలు తీర్చేది. కాబట్టి అటువంటి అమ్మవారికి నమస్కరిస్తూ మరొకసారి ఆ శ్లోకం చెప్తాను. వక్త్రలక్ష్మీ పరివాహ, ముఖం అనేటువంటి ఒక ప్రవాహంలో చలత్ కదిలేటువంటి చేపలు అనేటువంటి కళ్ళు కలిగినటువంటి చలత్ మీనాభ లోచన, దీన్నే నామంగా చెబితే చలత్ మీనాభ లోచనాయై నమః అని నామంగా పూజ చేసుకోవాలి. స్వస్తి.